పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఎర్రగుంటపల్లిలోని యువకులు దారి మైసమ్మ తల్లికి ఘనంగా మొక్కులు చెల్లించారు. మొదట గ్రామంలోని యువకులు తమకున్నటువంటి ద్విచక్ర వాహనాలకు పసుపు కుంకుమలతో అలంకరించి స్థానిక హనుమాన్ ఆలయం వద్ద నుండి గ్రామ శివార్లో ఉన్నటువంటి దారి మైసమ్మ ఆలయం వరకు బైక్స్ తోటి ర్యాలీ నిర్వహించారు. అనంతరం మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి యాటపిల్లతోటి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు యువకులు మాట్లాడుతూ ఆషాఢ మాసంలో మైసమ్మ తల్లికి మొక్కులు చెల్లించడం తెలంగాణ సాంప్రదాయమన్నారు. తమకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకే దారి మైసమ్మకు మొక్కులు చెల్లించుకుంటామని చెప్పారు. ఆ తల్లి దయతో దారి వెంట వెళ్తున్న ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా ఉండేలా చూడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి, రాజు, చంద్రకాంత్, మహేందర్, సంపత్తో పాటుగా యువకులు పాల్గొన్నారు.
మా తెలంగాణలో ఆషాఢ మాసం పురస్కరించుకొని ఈరోజు మా ఎర్ర గ్రా ఎర్రపల్లి గ్రామంలో యువకులంతా కలిసి దారి మైసమ్మ చేసుకోవడం జరిగింది. ఈ దారి మైసమ్మ వల్ల దారి పొన్న వచ్చే ప్రయాణికులకు కానీ బండ్ల వాళ్ళకి కానీ ఎటువంటి హాని కలగకుండా ఈ తల్లి సల్లందరూ చూడాలని, అందరికీ ఎల్లవెల్ల కాపాడాలని కోరుకుంటూ ఈరోజు కొబ్బరికాయలతోటి కొబ్బరికాయలతో మైసూర్ గుర్రాలతోటి గొర్రె గొర్రె పిల్లలతోటి బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. ఆశీస్సులతో ఎర్రపల్లి చల్లగా ఉండాలని, అలాగే యువకులు కూడా అందరూ చల్లగా ఉండాలని, గ్రామంలో ప్రజలను చల్లగా ఉండాలని కోరుకుంటూ.
ఆషాఢ మాసంలో ఎర్రగుంటపల్లి గ్రామ శివారులోని బొమ్మరెడ్డిపల్లి చౌరస్తా వద్ద యూత్ సభ్యులందరూ బైక్ టూ వీలర్ బైక్ వాళ్ళందరూ బైక్తో ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీతో సహా ఘనంగా మైసమ్మ తల్లి మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఘనంగా ఇక్కడ మైసమ్మ తల్లి బోనాలు చెల్లించడం జరిగింది. మొక్కులు చెల్లించి అందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని మైసమ్మ తల్లిని కోరుకుంటూ, అందరూ వచ్చేపోయేవారు అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ.